Praise the lord friends, అందరూ బాగున్నారా? ఈరోజు ఖత్తర్లో ఉన్న చర్చ్ ఏ విధంగా ఉంటుందో మీకు నేను చూపిస్తాను. ఈరోజు మేము చర్చికి వెళ్ళడానికి కారణం ఏమిటంటే, మా యజమానులు వెకేషన్ వెళ్ళారు. సో దానివల్లనే మాకు కొంచెం ఒకరోజు గ్యాప్ రావడం వల్ల శుక్రవారం మేము వారిని పర్మిషన్ అడిగి ప్రార్థనకు వెళ్ళడానికి అవకాశం అడిగితే వాళ్ళు ఇచ్చారు. సో అందుకనే ఈరోజు మేము ప్రార్థనకి వెళ్ళడం జరిగింది. ప్రతిరోజు శాండ్విచ్లు కొబ్బుసులే ఏం తింటాం, కొంచెం తెలుగు అభిరుచి రెస్టారెంట్కి వెళ్ళి టిఫిన్ చేయాలి అని చెప్పి వెళ్తూ వెళ్తూ ఇడ్లీ అలాగే ఉప్మా దోశ చెప్పి తినేసి అక్కడ నుండి చర్చికి బయలుదేరాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కార్ పార్కింగ్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ శుక్రవారం అయితేనే ఇంత ఫుల్గా ఉన్నట్లయితే ఇంకా క్రిస్మస్ టైంలో అయితే కనుక అసలు ఖాళీనే ఉండదు. ఆ చర్చ్ దగ్గరలో వెళ్ళేటప్పటికి ఫుల్ ట్రాఫిక్ ఉంటుందన్నమాట. అసలు లోపలికి వెళ్ళాలంటేనే చాలా టైం పట్టేస్తుంది, అంత ఎక్కువ క్రౌడ్ అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న వీళ్ళందరూ కూడా అందరూ తెలుగు వాళ్ళే కాదు, కేరళ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు, అలాగే వేరే దేశస్తులు కూడా ఉన్నారు. చాలామందికి ఇక్కడ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు నాలాగా, అలాగే లేడీస్ కూడా ఉంటారు. జెంట్స్ అయితే ఇంకా కొంతమంది కంపెనీల్లో పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు. అందరికీ కూడా ఫ్రైడే ఫ్రైడే సెలవు అనేది ఉండదు. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళు మాత్రమే ప్రార్థనకు వెళ్తూ ఉంటారు. అవకాశం లేని వాళ్ళు చాలామంది ఇలా ఆన్లైన్లో చూసుకునే వాళ్ళు మాత్రమే ఉంటారనమాట. అలా అవకాశం దొరికిన వాళ్ళు వస్తేనే చాలా ఎంతమంది ఉన్నారా. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ లైన్స్. ఈ లైన్స్ ఏంటంటే సెక్యూరిటీ పర్పస్ అనమాట. లేడీస్ ఒక లైన్లో, మగవాళ్ళు ఒక లైన్లో వెళ్ళి అక్కడ మనం లోపలికి వెళ్ళిన తర్వాత మన దగ్గర ఉన్న పర్స్, మొబైల్, బెల్ట్ ఇవన్నీ కూడా తీసి ఒక మిషన్లో పెడితే అవి స్కాన్ అవుతాయి. తర్వాత మనల్ని కూడా స్కాన్ చేసి ఒక మిషన్ ఉంటుంది. దాని లోపల నుంచి మనం లోపలికి వెళ్ళాక అప్పుడు మనల్ని లోపలికి ఎంట్రన్స్ చేస్తారు.
ఎందుకనంటే ఇది సెక్యూరిటీ పర్పస్. ఇది ఎప్పటి నుంచి జరుగుతుందంటే ఒకానొక సమయంలో ఇంతకుముందు వేరే దేశంలో, ఖతర్లో కాదు వేరే దేశంలో, అది నేను మెన్షన్ చేయడానికి ఇష్టం లేదు, వేరే ఇంకో దిక్కున ఎక్కడో సమ్ ఏదో ప్రాబ్లం జరిగింది, ఏదో బాంబు పేలుడు ఏదో జరిగింది అనేసి. అలా జరిగినప్పటి నుండి కూడా ఈ సెక్యూరిటీ పర్పస్ అనేది ఇక్కడ పెంచారు. అంతకుముందు అయితే ఇట్లా ఏమి లేదు, చెకింగ్ ఇట్లా ఏం లేదు, డైరెక్ట్గా వెళ్ళేవాళ్ళం. కానీ ఎప్పుడైతే ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని వాళ్ళు అనుకున్నారు, అప్పటి నుంచి సెక్యూరిటీ పర్పస్ ఇట్లా పెట్టారు. అప్పటి నుంచి కూడా ఈ విధంగా జరుగుతుంది. ఈవెన్ ఇంకొకటి ఏంటంటే, ఈ లోపలికి మనం వెళ్ళేటప్పుడు అక్కడ పోలీసులు ఉంటారు, వాళ్ళు చెక్ చేస్తారు, నువ్వు క్రిస్టియనేనా కాదా అనేసి అడుగుతారు ఎవరి మీదన్నా డౌట్ వస్తే. ఒకవేళ అడిగినా అంటే వాళ్ళని ఎలా చేయరని కాదు, కానీ ఒక పర్సన్ వస్తున్నారంటే ఆ పర్సన్ వారికి డౌట్ వచ్చిందంటే కనుక వాళ్ళ ఐడి కార్డు ఇవన్నీ కూడా చెక్ చేసి, నువ్వు ఎవరితో వచ్చావు ఏంటి అని చెప్పేసి అడుగుతారు. ఓకే, నేను ఒక ఫ్రెండ్తో వచ్చాను, నేను క్రిస్టియన్ కాదు, నేను ఫ్రెండ్తో వచ్చాను అని చెప్పేసి చెప్తే వాళ్ళు ఎలౌ చేస్తారు. అది పెద్ద ప్రాబ్లం కాదు. బట్ ఏంటంటే అక్కడ జరిగే ప్రాసెస్ మీకు తెలియజేయడం కోసం నేను చెప్తున్నాను, అది పెద్ద ప్రాబ్లం అయితే కాదు. బట్ ఏంటంటే పోలీసులు అన్నీ కూడా ఇక్కడ ఇంచు బై ఇంచు ఏది కూడా వదిలిపెట్టరు, ప్రతిదీ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంటుంది ఇక్కడ.
Aba Ginoong Maria, napupuno ka ng grasya, ang Panginoong Diyos
మీరు చూస్తూనే ఉన్నారు కదా, మేము చాలా దూరం నుంచి నడిచి వస్తున్నాం. కానీ ఇక్కడ కూడా చూడండి పార్కింగ్ ఉంది. కానీ ఈ పార్కింగ్ అంతా కూడా వాళ్ళకి పాస్ ఉండాలి. సో ఆ పాస్ ఉంటేనే ఈ లోపలికి అలౌడ్ ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ సెటిల్ అయిపోయి కంపెనీలో చేసుకునే వాళ్ళు గట్రా ఉంటారు కదా, సో వారు మాత్రమే ఈ లోపలికి వరకు వెళ్ళేయడానికి ఆ పాస్ అనేది తీసుకుంటారు. సో వాళ్ళకి మాత్రమే అక్కడ వరకు కార్ అలౌడ్ ఉంటుంది. ఎవరైనా బాప్తిసం తీసుకోవాలనుకున్న వారు ఉంటే వారికి ఇక్కడే ఇస్తూ ఉంటారు. కింద అక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది కదా సిలువ ఆకారంలో, అక్కడే బాప్తిసం అనేది ఇస్తూ ఉంటారనమాట.
ఇక్కడ కొన్ని రూమ్స్ ఉంటాయి. చూస్తారు కదా మీరు, నేమ్స్ సెపరేట్ సెపరేట్గా ఉన్నాయి కదా. ఈ రూమ్స్ కావాలనుకుంటే రెండు రూమ్స్ని అటాచ్ చేసుకోవచ్చు, అవసరమైతే డివైడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఎందుకనంటే కొన్ని కొన్ని సంఘాలు కొన్ని కొన్ని సమయాలను బట్టి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా వస్తూనే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మేము వెళ్ళిన చర్చిలో ఒక ఫిఫ్టీ మెంబర్స్ పడతారు. అక్కడ మేము మా ప్రార్థన మాకు టూ అవర్స్లో మాకు ప్రేయర్ అయిపోయిన తర్వాత వేరే ఇంకొకరు వచ్చి అదే ప్లేస్లో ప్రేయర్ చేసుకుంటారు. అప్పుడు వాళ్ళ సంఘస్థులు ఒకవేళ ఎక్కువ మంది అయితే వేరే రూమ్ కూడా ఈ రూమ్తో అటాచ్ చేస్తారనమాట. అప్పుడు అది పెద్ద రూమ్ అవుతుంది. ఆ పెద్ద రూమ్లో వాళ్ళందరూ వెళ్ళి ప్రేయర్ చేసుకుంటారు. కానీ ఈ రూమ్లో జరిగే ప్రేయర్ వేరే రూమ్లో వాళ్ళకి డిస్టర్బెన్స్ అస్సలు రాదు. సౌండ్ ప్రూఫ్ అంత నీట్గా కూడా ఉంటుంది. ఎక్కువ సౌండే పెడతారు, బట్ వేరే రూమ్లోకి చిన్న సౌండ్ కూడా రాకోకుండా డిస్టర్బెన్స్ లేకోకుండా జరుగుతుంది. అంత నీట్గా అంత క్లీన్గా ఇక్కడ ఉంటుంది. ఆ విషయంలో అయితే నేను చాలా ఆశ్చర్యపోతాను. ఎందుకంటే పక్క పక్కన ఇన్నిన్ని రూమ్స్ ఉన్నా, ఇన్నిన్ని సంఘాలు వచ్చి ప్రార్థన జరుపుకుంటున్నా సరే, ఒక రూమ్లో వాళ్ళ ప్రాబ్ ఒక రూమ్లో జరిగే ప్రార్థన వేరే రూమ్లో వాళ్ళకి అసలు చిన్న డిస్టర్బెన్స్ కూడా ఉండదు. ఆ విషయంలో అరే ఎంత ఎలా ఎలా చేశారా అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఒక సంఘస్థులు వచ్చి ప్రార్థన చేసుకుని అయిపోయిన తర్వాత వేరే సంఘస్థులు వచ్చే టైంకి అక్కడ వాలంటీర్స్ ఉంటారు ఆల్రెడీ. ఆ వాలంటీర్సే మొత్తం అన్ని క్లీనింగ్ మొత్తం అన్నీ కూడా వాళ్ళే చేస్తారు. ఈ విధంగా ఉంటుందన్నమాట. అండ్ వచ్చేసి ప్రతి రూమ్లో కూడా ఒక మానిటర్ ఉంటుంది, అది ప్రొజెక్టర్ ఉంటుంది, ఒక స్క్రీన్ ఉంటుంది. కొన్ని కొన్ని పెద్ద సంఘాలు అయితే కనుక వాళ్ళు వీడియో ఫెసిలిటీ కూడా పెడుతూ ఉంటారు. వీడియో తీస్తూనే ఉంటారు, ఆన్లైన్లో వస్తూ ఉంటుంది. అలాగే స్క్రీన్ మీద కూడా డిస్ప్లే అవుతూ ఉంటుంది అనమాట. ఏదైతే వాక్యం చెప్తున్నారో అది డిస్ప్లే అవుతుంది, ఏదైతే సాంగ్ పాడుతున్నారో అది కూడా డిస్ప్లే అవుతుంది. చాలా బాగుంటుంది. మెయింటెనెన్స్ అదంతా కూడా చాలా బాగుంటుంది ఇక్కడ.
ప్రేమించుచున్నావా అని రెండవసారి అతన్ని అడుగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని.
Praise the lord. Hallelujah. Stephen అని ప్రత్యేకమైనటువంటి వందనాలు. తెలుగు బైబిల్ స్టడీని ప్రభు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. సమృద్ధితో ఆనందించద నీలో. చప్పట్లు కొడదాం. అనుదినము కృప పొంది ఆరాధించద నిన్నే ఆనందధ్వనులతో. ఆనందించద నీలో అనుదినము కృప పొంది ఆరాధించద నిన్నే.
ఆనందధ్వనులతో సజీవుడవైనా యేసయ్యా అనరాసులే.
ఇంకొక విషయం ఏంటంటే, ఇండియాలో మనం ప్రార్థనకు వెళ్తే, నాకు పర్సనల్‌గా నేను అనుకునేది చెప్తున్నాను. ఏ ప్రార్థనకు వెళ్ళినా, ఏ చర్చికి వెళ్ళినా, ఏ సంఘానికి వెళ్ళినా సరే, ఒక వంద మంది అక్కడ ఉంటే ఆహ్, దానిలో ఒక డెబ్బై శాతం ఆడవారు, ముప్పై శాతం మాత్రమే మగవారు ఉంటారు. కానీ ఈ బయట దేశంలో ఆ డెబ్బై శాతం మగవారు, ముప్పై శాతం మాత్రమే ఆడవారు ఉంటారు. అయితే ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ డెబ్బై శాతం వచ్చే మగవారందరూ కూడా నామకార్థంగా వచ్చేవారైతే ఎవరూ లేరు. ఎందుకని నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఇక్కడ చాలామందిని నేను పర్సనల్‌గా నేను వారితో మాట్లాడుతూ ఉంటాను. టచ్‌లో ఉంటాను. కానీ ఈ ప్రార్థనకొచ్చే ఏ ఒక్కరితో మాట్లాడినా సరే, వారు మాట్లాడే మాట ఎంత ఆత్మీయంగా ఉంటుందంటే, ప్రతి ఒక్క ప్రతి ఒక్క మాటకి కూడా ఒక విషయాన్ని నేర్చుకోవచ్చు. ప్రతీదీ నేర్పే మాటలే తప్ప, చులకన చేసే మాటలు గాని, కించపరిచే మాటలు గాని, అనవసరమైన మాటలు గాని వారెవరు మాట్లాడరు. వాళ్ళు ఆత్మీయంగా ఎంత ఎదుగుతారంటే, ఖచ్చితంగా వారితో సాంగత్యం చేస్తే మీరు కూడా ఆత్మీయంగా ఎదుగుతారు. అటువంటి విధంగా వారి మాటలు ఉంటాయి. ఈ విషయంలో నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. ఈ రోజున మేము ఇక్కడ బయట దేశంలో ఉంటూ దేవునికి మేము చాలా దూరంగా ఉంటున్నాం. చెప్తున్నాను కదా! ఇన్ని సంవత్సరాలలో వేళ్ళతో లెక్కపెట్టి చెప్పగలను ప్రార్థనకి ఎన్నిసార్లు వెళ్ళానంటే. అంటే అంత తక్కువగా మాకు ఇక్కడ అవకాశం దొరుకుతది. అయినప్పటికీ కూడా మాకు కొంతమంది అన్నయ్యలు వచ్చి మాకు దేవుని వాక్యాన్ని మాకు చెప్తూ ఉంటారు. దేవుని యొక్క వాక్యాన్ని చెప్తూ, మంచి మాటలు నేర్పుతూ, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఎదగాలి, ఏ విధంగా మాట్లాడాలి అనేవి అన్నీ మాకు నేర్పుతూ ఉంటారు. వారు ప్రార్థనకెళ్ళే ఆహ్, మగవారు వచ్చి మాతో ఈ విధంగా చెప్తూ ఉంటారు. వారు చెప్పే మాటలను బట్టి మేము ఇంకా ఆత్మీయంగా ఎదగడం విషయంలో ఆ మాటలు మాకు సహాయపడుతూ ఉంటాయన్నమాట. సో, నేను ఇండియాలో ఉన్న మగవారిని నేను ఆత్మీయంగా ఉండరు ఉండరు అని అయితే నేను చెప్పట్లేదు గానీ, కాకపోతే ఇక్కడ ఉన్న ఆ సహోదరులు మాకు మమ్మల్ని ఏ విధంగా అయితే బలపరుస్తున్నారో, ఆ విధంగా ఇండియాలో ఉన్న ఆహ్, సహోదరులు కూడా ఇంకొకరిని బలపరిచే విధంగా వారి ఆత్మీయ జీవితం ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇంటి దగ్గర ఆ ముప్పై శాతం మాత్రమే మగవారు వెళ్తారని నేను చెప్తున్నాను కదా! అది కూడా వంద శాతం అవ్వాలని చెప్పేసి నా కోరిక. అంతే తప్ప అంతకు మించి వేరే ఉద్దేశం లేదు. ఎవరిని కించపరచాలని అయితే అసలే కాదు.
బ్రో చాలా చల్లగా ఉంది కదా. అసలు ఎంత దూరం వచ్చామంటే అక్కడెక్కడో ఉంది చర్చ్, మా బండి అక్కడెక్కడో ఉంది. ఎదురు మమ్మీ రా రా గుమ్మని
చర్చికి వచ్చామమ్మీ.
మమ్మీ. ఇదే మన బండి.
ఈ దేశం ముస్లిమ్స్ దేశం అయినప్పటికీ కూడా క్రైస్తవులకు వాళ్ళకంటూ ఒక ప్లేస్ ఇవ్వాలని చెప్పేసి ఒక ఏరియాలో, ఆ ఏరియాలో ఒక కాంపౌండ్లో మొత్తం ఆ ఆ బిల్డింగ్స్ అంతా కూడా ఇంచుమించు ఒక త్రీ ఫ్లోర్స్ ఉంటాయి అనుకుంటున్నాను. త్రీ ఫ్లోర్స్లో త్రీ ఒక్కొక్క ఫ్లోర్లో చాలా రూమ్స్ ఉంటాయి. సో ఈ రూమ్స్ అన్నీ కూడా not only Indians, ప్రపంచవ్యాప్తంగా కూడా వాళ్ళందరూ కూడా ఇక్కడ రకరకాల భాష భాష వేరు, అలాగే దేశాలు వేరు. ఇది వేరే వేరే దేశాలు అయినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా వారి సమయానుసారంగా ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు ఒకరు ఒకరు వచ్చి ప్రేయర్ చేసుకుని వెళ్తారు. తర్వాత పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కొంతమంది వచ్చి ప్రేయర్ చేసుకుని వెళ్తారు. ఈ విధంగా టైం బట్టి వచ్చి ప్రార్థన చేసుకుంటారు, వెళ్తారు.
ఆ బాబులు, ఈరోజు పాస్టర్ గారు ఏం వాక్యం చెప్పారు?
ఈరోజు ఇస్సాకారీయులు అంటే ఇస్సాకు వంశస్థులు అనమాట. వాళ్ళందరినీ ఇస్సాకారీయులు అంటారు. వారు ఏ విధంగా దేవునిలో ఎదిగారు అంటే మోషే గారు చెప్పే వాక్యాలను దేవునిలో మందిరంలో సంతోషంగా ఉండాలి, నేను సంతోషంగా ఎదగాలి అని వారు నిర్ణయించుకుని దేవుళ్ళు బాగా ఎదిగేవారు. సో వాళ్ళు ఎదిగి ఎదుగుతున్న విధానాన్ని బట్టి దేవుడు వారిని బాగా ఆశీర్వదించాడు. వారికి ఇచ్చే కొన్ని కొన్ని ప్రదేశాలను వారికి ఇచ్చారు కదా, ఆ వారికి ఇచ్చేటప్పుడు సముద్రంలో ఉన్న ఏంటంటే సంపదని వారు పొందుకున్నారు. ఎందుకంటే దేవుడు ఆ విధంగా వారిని ఆశీర్వదించాడు అనమాట. అలాగే ఆశీర్వదింపబడ్డారు వారు. వారి గురించి ఈరోజు వాక్యం చెప్పారు ఆ పాస్టర్ గారు, రాజా గారు అనేసి ఇండియా నుంచి వచ్చిన పాస్టర్ గారు ఈరోజు వాక్యం చెప్పారు. ఆ విషయం గురించి ఈరోజు తెలుసుకున్నాం. అరే ఫోటోషూటా? గోడ ఆడిపోయేలా ఉంది, అట్టుకున్నట్టు ఉంది. తీసావా? బాగా వచ్చిందా?
ఒరే అలా తీసావేంట్రా?
బాగా రావాలని మళ్ళీ అటుకు పడిపోతుంది గోడ, వెళ్ళి వెళ్ళి మళ్ళీ అటుకో.
బాగా తీసావు కదా. నీ సగం అయితే తీసానులే, ఫోటో చూసి.
ఆ బకెట్ అట్టుకుంటే బాగుంటుందిరా.
నువ్వు ఫోన్ పట్టుకునే విధానం బాగోలేదు అబ్బాయి. కెమెరామెన్ అంటే కింద కూర్చో అంత వంగి. ఆ కాదు, ఇగో కిందకు వంగి మోకాళ్ళ మీద కూర్చుని పట్టుకుని ఫోటో తీయాలి, అప్పుడు వస్తుంది నీకు అసలైన ఫోటో. తీయ ఒకసారి తీ.
ఎందుకులే నువ్వు వెళ్ళు.
ఆ బాధ ఎత్తలేదు పాపం కూడా. కింద కూర్చో ఒక మోకాళ్ళ మీద. ఆ, ఏ- అలా కాదు అబ్బాయి అబ్బాయి. ఏ ఫోన్ వంకర అయిపోయిందిరా. అయ్యో బాబోయ్,
ఓకే మళ్ళీ మళ్ళీ మళ్ళీ
అయ్యో
ఓకే బాగా వచ్చింది.
ఏది ఫోటో చూపించు.
ఎరక్కొట్టింది
అబ్బా, పడిపోతున్నట్టే.
కాల్ ఇంకా సైడ్కి ఎట్టినట్టు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఖత్తర్లో చర్చ్ ఏ విధంగా ఉంటుందో, అలాగే అక్కడ ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుందో, ఇవన్నీ కూడా క్లియర్గా మీకు చెప్పాను అని నేను అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోస్ కూడా ముందుగానే మీరు చూడొచ్చు.